హాయ్ అండి, welcome to my channel Mana Inti vanta. నేను మిస్ స్వర్ణలత. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ చేయబోతున్నాను. అదేంటి అనుకుంటున్నారా? గవ్వలు. ఇవి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్టార్ట్ చేసేద్దాం ప్రాసెస్. ఇక నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, చిటికెడంత ఉప్పు వేసుకోండి. అలాగే కరిగించిన ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేయండి. నెక్స్ట్ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఉండే విధంగా పిండి ముద్దని బాగా కలుపుతూ సాఫ్ట్గా ఉండేలాగా చేయండి. ఇప్పుడు ఆ పిండి ముద్దపై క్యాప్ పెట్టి 15 to 20 minutes వరకు నాననివ్వండి. అంతలోగా పాకం కోసం బెల్లంని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ పిండి ముద్దను తీసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. అదే విధంగా అన్ని చేసి పెట్టుకోండి. ఇంట్లో గవ్వల పీట లేని వాళ్ళు ఏం వరి అవ్వకండి, ఇక్కడ నేను చూపించే విధంగా కూడా చేసుకోవచ్చు. మన ఇంట్లో స్నాక్స్ చేసినప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ గరిటను వాడుకోండి. చిన్న పిండి ముద్దను తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా దానిపైన పెట్టి ప్రెస్ చేస్తూ ఈ విధంగా అనండి. చాలా నీట్ గా గవ్వల పీట పైన చేసిన విధంగానే మనకి వస్తూ ఉంటాయి. ఈ విధంగా అన్ని చేసి ఓ ప్లేట్ లో పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యాక రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్ని అందులో వేసుకోండి. అందులో ఎన్నైతే పడతాయో ఆయిల్లో అన్నే వేసుకోండి. మరి ఎక్కువ వేసుకుంటే అవి లోపల ఉడకవు, మరి మెత్త మెత్తగా వస్తాయి. సో అందుకని అందులో ఎన్నైతే మనకి ఫ్రీగా ఉంటాయో అన్ని మాత్రమే వేసుకోండి. ఆయిల్లో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచి ప్లేట్లోకి తీసుకోండి. ఆ తర్వాత పాకం కోసం కడాయి పెట్టుకొని ఇక్కడ మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, సో ఒక కప్పుకి పావు కప్పు బెల్లం వేస్తున్నాను. ఆ బెల్లంలో కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని బాగా కలుపుతూ కొంచెం తీగ పాకం కంటే కొద్దిగా ఎక్కువ వచ్చేంత వరకు ఉంచి పాకం వచ్చాక పక్కన పెట్టుకున్న గవ్వల్ని అందులో వేసి మంచిగా కలుపుకుంటూ చల్లారే వరకు కలుపుతూ చల్లారాక అన్నింటిని ఒక్కొక్కటిగా సపరేట్ చేసి ఒక బాక్స్ లో స్టోర్ చేసుకోండి. ఇవి ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టడానికి మంచిగా యూజ్ అవుతాయి. అంతే, ఎంతో టేస్టీ అయిన గవ్వలు రెడీ. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంటిల్ then మరిన్ని రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Keep watching.